నమస్కారం. నేను యల్లావుల చక్రధర్ యాదవ్, రాష్ట్ర యాదవ మహాసభ అధ్యక్షుణ్ణి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, 10 సంవత్సరాల క్రితం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆచారం ప్రకారం ఆనవాయితీగా ఒక యాదవుడు మంత్రివర్గంలో ఉండడం అనేది అందరం కూడా తెలిసిన విషయమే. మరి దురదృష్టవశాత్తు ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో యాదవుడు మంత్రిగా లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి అందరికీ జగమెరిగిన సత్యం, జనాభా ప్రాతిపదికన ప్రకారం యాదవుల యొక్క జనాభా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 2011 జనాభా లెక్కల ప్రకారం 12.4% జనాభా యాదవులు ఉన్నాం. అంటే ఇప్పుడు అనధికారికంగా చూస్తే 16% జనాభా రెండు తెలుగు రాష్ట్రాల్లో యాదవులు ఉన్నాం. ప్రతి ఏడవ వాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో యాదవుడి జనాభా లెక్కల ప్రకారం. బీసీ జనాభాలో చూస్తే కనుక మొట్టమొదటిగా నిలిచేది కూడా జనాభా ప్రాతిపదికన యాదవులే. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరీ చెప్పుకోలేనంత విధిగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వంలో యాదవులకి మంత్రి పదవి లేకపోవడం చాలా బాధగా ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చింది కేవలం 2 సీట్లు మాత్రమే యాదవులకి, అంత జనాభా ఉన్నా కూడా ఆ 2 సీట్లు కూడా జంట నగరాల్లో ఇవ్వడం, జంట నగరాల్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవకపోవడం, 20 సీట్లు కూడా బీఆర్ఎస్ని ప్రజలు ఆదరించడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి 20 సీట్లు కూడా గెలవడం వల్ల ఇచ్చిన 2 సీట్లు కూడా యాదవులు ఓడిపోవడం జరిగింది. దానికి యాదవులు కారణం కాదు, కాంగ్రెస్ పార్టీ తప్పిదం కావచ్చు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో లేకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి 20 సీట్లలో ఒక్క సీటు కూడా దక్కలేదు. అంటే అభ్యర్థుల లోపం కాదు, పార్టీ లోపం తప్ప అభ్యర్థులు తప్పు కాదు. కాబట్టి దయచేసి యాదవులను వెంటనే మంత్రివర్గంలో తీసుకోవాలని యాదవులు అందరం కూడా ముక్తకంఠంతో కాంగ్రెస్ అధిష్టానానికి తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు, 10 సంవత్సరాలు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి బీసీ బడుగు వర్గాల నాయకుడు, అలాగే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి శ్రీ మందడి అంజన్ కుమార్ యాదవ్ గారికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఆయనకి దయచేసి కాంగ్రెస్ అధిష్టానం వెంటనే ఆయనకి మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా యాదవులందరి తరపున కాంగ్రెస్ అధిష్టానానికి కోరుచున్నాం. అంజన్ కుమార్ యాదవ్ చాలా మంచి వ్యక్తి. అంతేకాకుండా పార్టీ కష్టకాలంలో పార్టీకి వెన్నుగా నిలిచినటువంటి మహానాయకుడు అంజన్ కుమార్ యాదవ్. అంతేకాకుండా గత ప్రభుత్వం ఎన్ని ప్రలోభాలు పెట్టినా పార్టీని వీడకుండా పార్టీని అంటిపెట్టుకొని ఉన్నటువంటి మహానాయకుడు, బీసీ నాయకుడు, మంచివాడు. అతనికి 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా కూడా ఎక్కడ కూడా మచ్చలేని మహానాయకుడు. దయచేసి అంజన్ కుమార్ యాదవ్ గారి సేవలను పరిగణలోకి తీసుకొని అంజన్ కుమార్ యాదవ్ని మంత్రివర్గంలో తీసుకోవాల్సిందిగా యాదవులందరి తరపున కోరుచున్నాను. అంతేకాకుండా మాకు రేపు రాబోయే నామినేటెడ్ పదవుల్లో కానీ, చైర్మన్లు కానీ, మాకు రావాల్సిన ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభ సీటు కానీ, అలాగే రానున్న పార్లమెంట్ ఎన్నికలలో 2 సీట్లు కనీసం కాంగ్రెస్ పార్టీ కేటాయించి యాదవుల యొక్క మనోభావాలను దెబ్బతిననీయకుండా యాదవులని ప్రేమతో చూస్తూ యాదవుల ఓట్లు కావాలని ఆశించే కాంగ్రెస్ పార్టీ, నాకు 100 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునే పార్టీ, దయచేసి యాదవుల యొక్క మనోభావాలను పరిగణలోకి తీసుకొని యాదవులకు సముచిత స్థానం కల్పిస్తారని ఆశిస్తూ, అలాగే గత ప్రభుత్వం మన కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా యాదవులకి మంచి పెద్దపీట వేసింది. మరి ఆయనాడు ఆ వారి వల్ల 5 మంది శాసనసభ్యులు, ఒక రాజ్యసభ సభ్యుడు, 2 చైర్మన్లు, యాదవులకి ఒక వైస్ ఛాన్సలర్ ఉస్మానియా, ఇలాగ ఉన్నతమైన స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ కల్పించడం వల్ల బీఆర్ఎస్ పార్టీని కూడా యాదవులంతా కూడా ఆదరించారు. అంతేకాకుండా మహానుభావుడు కేసీఆర్ గారు యాదవుల పట్ల గౌరవంతో జంట నగరాల యాదవులకి మేలు చేయాలని కోకాపేటలో 5 ఎకరాల భూమి 5 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. వాస్తవానికి ఆ స్థలం ఇచ్చే నాటికి కేవలం 5 కోట్లు ఎకరం విలువ, ఈ రోజు ఉన్నటువంటి విలువ 60 కోట్లు ఎకరం చొప్పున 300 కోట్ల విలువైన భూమి ఇచ్చిన మహానుభావుడు. మరి కొన్ని అనివార్య కార్యాల వల్ల అది ప్రారంభోత్సవానికి నోచుకోలేకపోయింది. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి వేడుకుంటున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు పెద్ద మనసుతోటి వెంటనే ఆ యాదవ్ భవనంను పూర్తి చేసి యాదవులకు ఆ ఫలాలు అందే విధంగా చేయాలని, అంతేకాకుండా అక్కడ వేసినటువంటి ఏదైతే కమిటీ వేశారో దాన్ని పరిశీలించి దాన్ని పునర్నిర్మించి ఆ కమిటీలో పాటు ఎవరైతే యాదవ జాతికి ఎల్లవేళలా కృషి చేస్తున్నటువంటి అన్ని ప్రతి సంఘం నుంచి ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క సభ్యుడి చొప్పున తీసుకొని దాన్ని పునర్నిర్మాణించి ఆ కమిటీని వేసి ప్రభుత్వం వెంటనే చొరవ చూపి అందరికీ సమన్యాయం జరిగే విధంగా చూసి వెంటనే ఆ కళ్యాణ మండపం ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చిందాన్ని మీరే ప్రారంభించి ఆ యాదవులకి, నగర యాదవులకి అందరికీ ఆ ఫలాలు అందే విధంగా చేస్తారని ఆశిస్తూ ఆ యాదవులందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరొక విన్నపం, దయచేసి యాదవ కార్పొరేషన్ యాదవ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, మీరు చేపడుతున్నటువంటి ఈ 6 పథకాలతో పాటు యాదవ్ కార్పొరేషన్ కూడా వెంటనే దాన్ని అమలు చేస్తారని, యాదవుల యొక్క మనోభావాలను కాపాడతారని, యాదవులకు న్యాయం చేస్తారని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున, యాదవులందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటూ, దయచేసి యాదవులకి సమన్యాయం కల్పించవలసిందిగా కోరుకుంటూ, మరొక విషయం ఏంటంటే గతంలో కూడా అంబర్పేట నుంచి 2 సార్లు టికెట్ ఇస్తారని మీరు ఆశ చూపి ఇవ్వని కారణంగా అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆర్ లక్ష్మణ్ యాదవ్ గారి సేవలను కూడా పరిగణలోకి తీసుకొని వారికి కూడా కార్పొరేషన్ చైర్మన్ ఒకటి ఇచ్చి యాదవుల్ని గౌరవిస్తారని ఆశిస్తూ, మీరు మాత్రం వెంటనే మంత్రివర్గంలో అంజన్ కుమార్ యాదవ్ గారికి స్థానం కల్పించి యాదవుల యొక్క మనోభావాలను కాపాడతారని వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.